హాయ్ వర్స్, ఈ వీడియోలో తల్లికి వందనం పేరుతో మనకి 15,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. రేపటి నుంచి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. అయితే ఎవరికి డబ్బులు ఇస్తారు ఈ 15,000? ఒక కుటుంబంలో ఎంతమందికి 15,000 రూపాయలు తల్లికి వందనం కింద ఇస్తారు? దీనికి సంబంధించి క్లియర్గా మీకు పిన్ టు పిన్ ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. అలా చేయకుండా చేసుకొని చూస్తేనే నెక్స్ట్ మీకు ఫర్దర్గా అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం పూర్తి సమాచారం చూద్దాం. మనం గమనించుకున్నట్లయితే ఏపీలో తల్లికి వందనం సంబంధించి ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు జమ చేయబోతున్నారు. దీనికి సంబంధించి మార్గదర్శకాలు రేపటి నుంచి స్టార్ట్ అవబోతున్నాయి రిజిస్ట్రేషన్. దీనిలో భాగంగా ప్రతి ఒక్కరూ మొదటగా చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించిన విద్యార్థి అయి ఉండాలి. అక్కడ లోకల్ అడ్రస్సు ఉండాలి. ఆ లోకల్ అడ్రస్తో పాటు పాన్ కార్డు, రేషన్ కార్డు ఖచ్చితంగా, ఒకవేళ పాన్ కార్డు అంటే పాన్ కార్డు కలిగి ఉండాలి. అదేవిధంగా రేషన్ కార్డు అయితే రేషన్ కార్డు అనేది కంపల్సరీ కలిగి ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ అప్లై చేసేటప్పుడు ప్రతి ఒక్క విద్యార్థికి కొన్ని మ్యాండేటరీ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. ఆ విద్యార్థికి సంబంధించి పాస్పోర్ట్ ఫొటోస్ ఒక 3 లేదా 4 పాస్పోర్ట్ ఫొటోస్ తీసుకోవాలి. అదేవిధంగా school certificates, bank account, Aadhaar card. Aadhaar card అంటే మనకు అక్కడ లోకల్ అడ్రస్తో ఉన్నటువంటి ఆధార్ కార్డు, ఎటువంటి మాడిఫికేషన్స్ ఉండకుండా జెన్యున్ ఆధార్ అడ్రస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో ఎవరైతే ఆ స్కూల్కి సంబంధించిన సర్టిఫికేట్స్, బ్యాంక్ అకౌంట్ ఖాతా డీటెయిల్స్, అదేవిధంగా Aadhaar card, ration card xerox, below poverty ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తింపజేసే అవకాశం ఉంటుంది. సో ఒక్కొక్కరికి ఒక కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది చొప్పున తల్లికి వందనం కింద 15,000 రూపాయలు జమ చేయబోతున్నారు. దీనికి ఏపీలో రిజిస్ట్రేషన్ రేపటి నుంచి ఆన్లైన్లో వెసులుబాటు కల్పించడం జరుగుతుంది. గతంలో చూసుకున్నట్టయితే అమ్మఒడి కింద 13,500 రూపాయలు మాత్రమే ఇచ్చేది. కానీ ఇప్పుడు దీని పేరు మార్చి తల్లికి వందనం పేరుతో చంద్రబాబు నాయుడు గారు దీనికి 15,000 రూపాయలు మాత్రమే ఇవ్వబోతున్నారు. సో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఒక్కొక్కరికి 15,000 చొప్పున వేస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఇది మొత్తానికైతే తల్లికి వందనం సంబంధించి ఎలా మీకు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అంటే ఆధార్ కార్డు ఒకటి, నెక్స్ట్ రేషన్ కార్డు ఒకటి, నెక్స్ట్ పాస్పోర్ట్ ఫొటోస్, నెక్స్ట్ స్కూల్కి సంబంధించిన school certificate documents and bank account details. ఈ బ్యాంక్ అకౌంట్ అనేది ఏ బ్యాంక్ అయినా ఇవ్వచ్చు. మీకు ఎస్బీఐ కానీ, యూనియన్ బ్యాంక్ కానీ, అట్లా మీకు నెక్స్ట్ హెచ్డిఎఫ్సి కానీ, ఇట్లా ఏ బ్యాంక్ ఉంటే ఆ బ్యాంకు మీకు ఇచ్చుకోవచ్చు. కానీ యాక్టివ్లో ఉందో లేదో చూసుకోవాలి. ఇది మొత్తానికైతే అమ్మ మనకి దీనికి సంబంధించి తల్లికి వందనం సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇంకా దీనికి మించి డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.